ఓకే.
ఓకే ఓకే అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. భీమవరం అంటేనే సంక్రాంతికి పెట్టింది పేరు. సంక్రాంతి వచ్చిందంటే అన్ని రాష్ట్రాలకి సందడే. ఎందుకు అంటారా? ఇక్కడ ప్రేమలకు, ఆప్యాయతలకు, అనురాగాలకు, అలాగే పసందైన భోజనాలు కూడా ఈ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం చాలా ప్రసిద్ధి చెందింది. ఈరోజు మనకి సంక్రాంతి అనుకున్నది రానే వచ్చింది. భోగి పండుగలోకి మనం అడుగుపెట్టాం. ఉదయం నుంచి కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ భోగి మంటలను అయితే చక్కగా ఇంటింట కుటుంబ సమేతంగా భోగి మంటలు కూడా వేసుకోవడం జరిగింది. అయితే పర్వది మనకి కోడి పందాల కోరికొస్తే మనం పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈ కోడి పందాలు నిర్వహించడానికి పూర్తిగా రంగం సిద్ధమైంది. ఇప్పుడు మనం పెద్దమేరం ఒక బరిలో ఉన్నాము, ఎంప కార్తీ గారని. అయితే దానికి సంబంధించి ఏర్పాట్లు అయితే వచ్చిన వీక్షించే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా ఈ ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడైతే కూర్చోవడానికి కుర్చీలన్నీ, అలాగే చక్కగా మహిళలకి వేరే ప్లేసు, అలాగే పురుషులకి వేరే ప్లేస్గా చాలా కేటాయించారు. ఇక్కడ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా తరలి వచ్చిన సందర్భం ఉంది. అయితే ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చిన ఈ చాలామంది కూడా ఈ కారులతో నిండిపోయింది, అలాగే మోటార్ సైకిల్తో కూడా నిండిపోయింది. ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి కూడా బరి ప్రారంభించింది. దీనికి సంబంధించి చాలామంది విశ్లేషకులు ఈ కార్యక్రమానికి చూడటానికైతే తండోపతండాలుగా రావడం జరుగుతుంది. ఈరోజు మొదటి రోజు పన్నెండు గంటలు అయింది కాబట్టి ఇంకా రావడానికి పూర్తి స్థాయిలో అవకాశం ఉంది. ఇది సరదా సరదాగా జరుపుకునే సంక్రాంతి, ఆనందంగా కోలాహలంగా సంవత్సర కాలంలో కష్టపడినంత కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి అందరూ కూడా అనేక రాష్ట్రాల నుంచి కూడా భీమవరం రావడం జరుగుతుంది. అయితే ఈరోజు మనకి చూస్తుంటే ఈ జన జన సోలదానం దీనికి సంబంధించి ఈ ఏరియాలో మొత్తం టోటల్గా ఎక్కడ చూసినా సరే మీకు జన సంతోషం కనబడుతుంది. పసందైన కోడి పకోడి, అలాగే చక్కటి పిండి వంటలు, అనేక రకాల బిర్యానీలు రుచి చూసేందుకు అందరూ కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈరోజు చాలా చక్కని సంక్రాంతిని మొదటి రోజుగా ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడానికి చందోపదండాలుగా భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా రావడం జరిగింది. ఇంకా సాయంత్రం లోపు మరింత జనం వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి కోడి పందాలు చూడడానికి కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఎల్ఈడీల మీద పూర్తి ఏర్పాట్లు అయితే చేశారు. ఆ ఏర్పాట్లని చాలామంది కూడా లోపలికి వెళ్ళిన వాళ్ళు ఆ ఎల్ఈడి ద్వారా కోడి పందాలను తిలకిస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా కుర్రోళ్ళలో జోషు, యువకుల్లో హుషారు, తగ్గేదే లేని భీమవరం మొత్తం టోటల్గా సంక్రాంతి పండుగ అయితే ఈ మొదటి రోజు పూర్తి విజయంగా జరిగిందని చెప్పవచ్చు. ఆదిత్య బాబీ, భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా.